హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో మూడు వందల తొంభై పైగా పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశారు. నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు తెలుసుకోబోతున్నాం. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల వయసు పద్దెనిమిది నుండి ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపు ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందల రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, విద్యార్హతలు ఏంటి అనే వివరాలు తెలుసుకునే ముందు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం తెలుసుకుందాం. తెలుగు రాష్ట్రాల్లో కానిస్టేబుల్ ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్న అభ్యర్థులకు good news. Border Security Force, Ministry of Home Affairs, Government of India నుండి ఒక నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా కానిస్టేబుల్ జనరల్ డ్యూటీ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా భర్తీ చేయబోయే పోస్టులు మూడు వందల తొంభై పైగా ఉన్నాయి. వీటికి సంబంధించి విద్యార్థులు వచ్చేసి టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు వచ్చేసి శాలరీ ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందల రూపాయల స్టార్టింగ్ శాలరీ ఉంటుంది. వీటితో పాటు ఇతర అలవెన్సెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు పద్దెనిమిది నుండి ఇరవై మూడు సంవత్సరాల లోపు ఉండాలి. మెట్రికులేషన్ కంప్లీట్ చేసిన వారు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఖాళీల వివరాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా స్పోర్ట్స్ కోటాలో ఉన్నటువంటి పోస్టులను మూడు వందల తొంభై ఒకటి పోస్టులను భర్తీ చేయనున్నారు. దీనిలో ఆర్చరీకి సంబంధించి నాలుగు పోస్టులు మేల్ విభాగంలో, ఫిమేల్ విభాగంలో కూడా నాలుగు పోస్టులు ఉన్నాయి. అథ్లెటిక్స్ సంబంధించి ముప్పై ఆరు పోస్టులు మేల్ విభాగంలో, ఫిమేల్ విభాగంలో ముప్పై నాలుగు పోస్టులు ఉన్నాయి. బాస్కెట్బాల్కి సంబంధించి ఆరు పోస్టులు ఉన్నాయి మేల్ విభాగంలో, ఫిమేల్ విభాగంలో పన్నెండు పోస్టులు ఉన్నాయి. బ్యాడ్మింటన్కి సంబంధించి మేల్ విభాగంలో రెండు పోస్టులు, ఫిమేల్ విభాగంలో మూడు పోస్టులు ఉన్నాయి. బాక్సింగ్కి సంబంధించి పదకొండు పోస్టులు ఉన్నాయి మేల్ విభాగంలో, ఫిమేల్ విభాగంలో ఏడు పోస్టులు ఉన్నాయి. సైక్లింగ్ సంబంధించి నాలుగు పోస్టులు ఉన్నాయి మేల్ విభాగంలో, ఫిమేల్ విభాగంలో నాలుగు పోస్టులు ఉన్నాయి. డ్రైవింగ్ సంబంధించి ఆరు పోస్టులు ఉన్నాయి మేల్ విభాగంలో, ఫిమేల్ విభాగంలో ఐదు పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా ఫెన్సింగ్ సంబంధించి మూడు పోస్టులు మేల్ విభాగంలో, ఫిమేల్ విభాగంలో ఐదు పోస్టులు ఉన్నాయి. ఫుట్బాల్కి సంబంధించి ఐదు పోస్టులు మేల్ విభాగంలో, ఫిమేల్ విభాగంలో ఆరు పోస్టులు ఉన్నాయి. జిమ్నాస్టిక్ సంబంధించి మేల్ విభాగంలో మూడు పోస్టులు, ఫిమేల్ విభాగంలో ఆరు పోస్టులు ఉన్నాయి. హ్యాండ్బాల్కి సంబంధించి ఆరు పోస్టులు ఉన్నాయి, ఫిమేల్ విభాగంలో పది పోస్టులు ఉన్నాయి. హాకీకి సంబంధించి ఆరు పోస్టులు, ఫిమేల్ విభాగంలో ఆరు పోస్టులు ఉన్నాయి. కబడ్డీకి సంబంధించి ఆరు పోస్టులు, ఫిమేల్ విభాగంలో ఎనిమిది పోస్టులు ఉన్నాయి. జూడో సంబంధించి ఆరు పోస్టులు మేల్ విభాగంలో, ఫిమేల్ విభాగంలో ఎనిమిది పోస్టులు ఉన్నాయి. కరాటేకి సంబంధించి ఏడు, ఫిమేల్ విభాగంలో ఆరు పోస్టులు ఉన్నాయి.
స్విమ్మింగ్ సంబంధించి మేల్ విభాగంలో పదహారు, ఫిమేల్ విభాగంలో ఎనిమిది పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా షూటింగ్ సంబంధించి ఆరు పోస్టులు, ఫిమేల్ విభాగంలో ఏడు పోస్టులు ఉన్నాయి. టేబుల్ టెన్నిస్ సంబంధించి మేల్ విభాగంలో రెండు పోస్టులు, ఫిమేల్ విభాగంలో రెండు పోస్టులు ఉన్నాయి. వాలీబాల్కి సంబంధించి ఎనిమిది పోస్టులు, ఫిమేల్ విభాగంలో కూడా ఎనిమిది పోస్టులు ఉన్నాయి. వాటర్ పోలోకి సంబంధించి నాలుగు పోస్టులు, ఫిమేల్ విభాగంలో రెండు పోస్టులు ఉన్నాయి. వెయిట్ లిఫ్టింగ్కి సంబంధించి ఐదు పోస్టులు, మేల్ అండ్ ఫిమేల్ విభాగంలో ఆరు పోస్టులు ఉన్నాయి. రెజ్లింగ్ సంబంధించి ఆరు పోస్టులు, ఫిమేల్ విభాగంలో ఏడు పోస్టులు ఉన్నాయి. రెజ్లింగ్ జిఆర్కి సంబంధించి ఎనిమిది పోస్టులు ఉన్నాయి మేల్ విభాగంలో. వాటర్ స్పోర్ట్స్కి సంబంధించి ఎనిమిది పోస్టులు, ఫిమేల్ విభాగంలో పన్నెండు పోస్టులు ఉన్నాయి. తర్వాత యోగాకి సంబంధించి రెండు రెండు పోస్టులు ఉన్నాయి. మేల్ విభాగంలో నూట తొంభై ఏడు పోస్టులు, ఫిమేల్ విభాగం విభాగంలో నూట తొంభై నాలుగు పోస్టులు ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉండాలి. తర్వాత sports who who have participated or won medals in any international sports ఈవెంట్లో recognized by International Olympic Association as member of the Indian team during last two years. మీకు స్పోర్ట్స్లో సర్టిఫికెట్స్ కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. నేషనల్ కానీ ఇంటర్నేషనల్ కానీ సర్టిఫికెట్స్ కలిగి ఉండాలి. ఈ నోటిఫికేషన్కి వయసు పద్దెనిమిది నుండి ఇరవై మూడు సంవత్సరాల లోపు ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. స్పోర్ట్స్ క్వాలిఫికేషన్ సంబంధించి only those players who have participated or won medals in the level of the competition mentioned in the table below during the last two years నుండి మీకు వచ్చిన మెడల్స్ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన మార్క్స్ ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్కి సంబంధించిన పీడిఎఫ్ పీడిఎఫ్ లింక్ నేను కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అది లింక్ క్లిక్ చేసి మీరు నోటిఫికేషన్ని డౌన్లోడ్ చేసుకొని చదువుకోగలరు. దీనికి సంబంధించిన హైట్స్ వచ్చేసి మేల్ వాళ్ళకు వన్ సెవెంటీ సెంటీమీటర్స్, ఫీమేల్ వాళ్ళకు వన్ ఫిఫ్టీ సెవెన్ సెంటీమీటర్స్ ఉండాలి. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ సెలెక్షన్ ప్రాసెస్ వచ్చేసి ఫస్ట్ మీరు ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వారికి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ ఉంటుంది, తర్వాత డీటెయిల్డ్ ఎగ్జామినేషన్, మెడికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల పదహారవ తేదీ నుండి వచ్చే నెల నాలుగో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోండి. నోటిఫికేషన్పై ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్ రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.